హలో అందరికీ, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? అయితే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పాప అయితే ఇప్పుడే పడుకొని అయితే లేచిందనమాట. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అట్లా అవుతుంది. సో తనకైతే తన కోసం అయితే ఆఫ్టర్నూన్ తినడానికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సూజీ రవ్వతో ఫస్ట్ టైం చేస్తున్నాను. చూడాలి తింటుందో తినదో, ఎలా తింటుందో, అసలు తనకు నచ్చుతుందో లేదో. సో ఫస్ట్ అయితే టూ సూజీ తీసుకొని దాన్ని అయితే డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే పాప అయితే ఆడుకుంటుంది. ఒక బ్రష్ ఏదో ఆయిల్ బ్రష్ ఇస్తే దాంతో ఆడుకుంటుంది. సో జీలకర్ర వేసేసిన, ఎందుకంటే కొంత తనకి ఈజీగా డైజెస్ట్ అవుతుందని జీలకర్ర అయితే యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ ఆ రవ్వ తీసుకొని దాంట్లో వేసి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి వాటర్ పోసేస్తే ఉండలు ఉండలు అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి. అయిపోయింది. ఇక్కడైతే తినిపించేస్తున్నాను. పర్లేదు బాగానే తింటుంది, మరీ బ్యాడ్ అయితే ఏం కాదు, బాగానే ఉంది. సాల్ట్ అయితే ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే వన్ ఇయర్ లోపు పిల్లలకి సాల్ట్ పెట్టొద్దు అంటారు కదా, కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుందని. సో ఏం యాడ్ చేయలేదు. తినడం అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ నేను ఇప్పుడు తనకి స్నానం పోద్దామని వాటర్ అయితే గ్యాస్ మీద పెట్టేస్తున్నాను హీట్ చేయడానికి. మార్నింగ్ అయితే స్నానం ఏం పోయలేదన్నమాట, తినిపించేసిన. మార్నింగ్ తినిపేయగానే అలాగే పడుకుందనమాట. సో ఇంకా తర్వాత పోద్దాంలే అని అనుకున్నా. నార్మల్గా అయితే ఈవినింగ్ పోస్తా, బట్ ఇప్పుడు డైలీ ఈవినింగ్ కాగానే వర్షాలు పడుతున్నాయి. సో ఫీవర్ అట్లా వస్తుందేమో, మళ్ళీ జలుబు అవుతుందేమో అనేసి ఆఫ్టర్నూన్ అయితే పోద్దాం అనుకుంటున్నా ఈ రోజు నుంచి. సో తనైతే కింద ఆడుకుంటుంది మంచిగానే, అయితే వాటర్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ కడిగేసుకున్న గిన్నెలు ఉంటే ఆరిపోయాయి అనమాట. అవి సర్దేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇక వేరేవి తోమి అందులో పెట్టుకోవచ్చు. సో తనైతే ఇప్పుడైతే కొంచెం ఆడుకుంటుంది అనమాట. సో పడుకొని లేవగానే ఏంటంటే అదే మూడ్లో ఉంటుంది కదా, అందుకని అసలు ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది ఒక half an hour twenty minutes వరకు. దింపితే ఏడుస్తుంది అనమాట. సో అట్లా నెక్స్ట్ అయితే నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. బట్టలు అయితే చాలా ఉన్నాయి, అసలు ఆరట్లేవు. ఇక్కడ వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను ఫస్ట్ కొన్ని అయితే. మేమైతే ఇక్కడ ఫ్యాబ్ లిక్విడ్ ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, అదైతే వాడుతున్నాం, చూద్దాం ఎట్లా ఉంటుందో అని. వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. ఆ బట్టలు అయ్యేలోపు నేనైతే ఇక్కడ కొన్నే గిన్నెలు ఉన్నాయి, అవైతే కడిగేసుకుందామని గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. సో లంచ్కి ఏం చేశారు, ఏం తిన్నారో కమెంట్ చేయండి. నేనైతే సొరకాయ కర్రీ అయితే చేశాను. సో మార్నింగే చేసేస్తాను అనమాట, ఎందుకంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు కాబట్టి. సో ఆఫ్టర్నూన్కి ఏం పని ఉండదు ఇంకా పాపతోనే. సో గిన్నెలు అయితే అయిపోయినాయి. ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి అనమాట. ఎక్స్ప్రెస్ వాష్ అయితే పెట్టాను ఫిఫ్టీన్ మినిట్సే. నేను ఇక్కడ బట్టలు ఆరేస్తుంటే తను కూడా <laughs> ఒకటి తీసుకొని ఆడుతుంది అనమాట. ఎలాగో అలా కింద మీద ఆడుకుంటూ ఆట అయితే ఆడుతుంది అనమాట. ఎలాగో అలాగా తనని మనల్ని అయితే డిస్టర్బ్ చేయకుంటుంటే అంతే చాలు. బట్ చూసుకోవాలి, ఎందుకంటే కింద పడుతుంది, అటు ఇటు ఏమైనా దెబ్బలు తాకుతాయి మళ్ళీ, అందుకని.
సో ఆల్మోస్ట్ అయితే అయిపోయింది బట్టలు ఆరేయడం అయితే. ఈ వర్షాలు అయితే రోజు పడుతున్నాయి, అస్సలు తగ్గట్లేదు. ఇప్పుడు టెన్ డేస్ నుంచి రోజు వర్షాలే, అసలు బట్టలు అయితే అస్సలు ఆరట్లేదు. సో బట్టలు ఆరేసి వచ్చేసరికి వాటర్ అయితే హీట్ అయిపోయాయి అన్నమాట. తనకైతే మసాజ్ చేస్తున్నాను ఆయిల్తో. సో కాళ్ళు చేతులు అయితే గట్టిగా ఉండడానికి అయితే మసాజ్ చేస్తారు కదా, సో నేనైతే మసాజ్ అయితే ఇంకా చేస్తున్నాను. ఇప్పుడైతే తనకి లెవెన్ మంత్స్ అనమాట. సో ఇంకా చాలు, ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాను మసాజ్ చేయడం అయితే, ఎందుకంటే నడుస్తుంది కదా, పర్లేదు. సో వాటర్ అయితే హీట్ అయ్యాయి అనమాట. స్నానం పోసేసుకొని వచ్చేసాను, రెడీ చేశాను. ఫ్రాక్ వేసుకుంది ఈరోజు, బ్లూ ఫ్రాక్ బాగుంది. ఫ్రాక్లో మంచిగా అనిపించింది అనమాట. ఎప్పుడు టీ షర్ట్స్ అవి వేస్తాం కదా, ఫ్రాక్ వేసేసరికి మంచిగా ఉంది. ఫ్రాక్స్ వేస్తే ఏంటంటే ఊరికే టాయిలెట్ చేస్తుంది కాబట్టి అవి తడిసిపోతాయి అనమాట, ఊరికే మారుస్తూ ఉండాలి, ఎందుకని టీ షర్ట్స్ వేస్తాను. సో తనైతే ఆడుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి త్రీ అవుతుంది, పడుకోబెట్టాలి. Thank you for watching, bye, subscribe.